హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి తీపి గుమ్మడికాయ పులుసు అండి. చాలా రోజుల తర్వాత గుమ్మడికాయ పులుసు అయితే చేస్తున్నాను. దీంతో పాటు ఒక పొడుపు కథ కూడా చెప్పుకుందామండి. లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని ఆశపడుతున్నాను. ఇంక ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. గుమ్మడికాయ పులుసు అంటే మా వారికి చాలా ఇష్టం అండి. తెచ్చి కూడా ఒక రెండు మూడు రోజులు అవుతుందన్నమాట. నేనే వండడానికైతే బద్దకించాను. ఈరోజు మరి వండేద్దామని చెప్పేసి అయితే వండేస్తున్నానండి. మార్నింగ్ పాపకు లంచ్ బాక్స్లోకి అయితే బెండకాయ పులుసు అయితే పెట్టేశాను. ఇప్పుడు మధ్యాహ్నం మా వారి కోసం ఈ గుమ్మడికాయ పులుసు అయితే చేస్తున్నానండి. నాకైతే పెద్దగా ఇష్టం ఉండదన్నమాట, అందుకనే వండాలంటే కొంచెం బద్ధకం నాకు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. గుమ్మడికాయని ముందుగానే కడిగేసిన తర్వాత కట్ చేసుకోవాల్సింది. నేను ముందు కడగడం అయితే మర్చిపోయాను అనమాట. కట్ చేసిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది. ఇంకా కట్ చేసిన తర్వాతే కడుగుతున్నాను. మీరు మాత్రం ముందే కడిగేసుకోండి. నేను సగం బద్ద వేస్తున్నానండి. కాయలో సగం బద్దే నేను ఇప్పుడు పులుసు అయితే వండుతున్నాను. ఇంకా ఈ సైజులో ముక్కలను అయితే కట్ చేసేసుకోవాలండి. అసలు పైన ఉన్న పీల్ మాత్రం అసలు తీయకూడదు అనమాట. పైన తొక్కతో పాటే వేసేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే దాకా పెట్టేసుకొని పోపు అయితే పెట్టేసుకుంటున్నానండి. పోపు పోపు దినుసులు అవన్నీ వేసేసుకొని వెల్లుల్లి ఎండుమిర్చి అవన్నీ వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకొని చక్కగా తాలింపునైతే వేయించుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఉల్లిపాయలను అయితే వేయించుకోవాలండి. ఈరోజు వీడియోలో ఒక పొడుపు కథ అయితే అడుగుతానండి. అది మీకు తెలిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. అదేంటంటే, ఏం చేసినా రాదు, పట్టుకుంటే వస్తుంది. ఏంటది? ప్లీజ్ అబ్బా, మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, ఓకేనా? సరే, ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కలు వేసేసుకున్నాను. కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసేసి అంతా కలిపేసుకొని చక్కగా ముక్కలను అయితే మగ్గించుకోవాలండి. నేనైతే అసలు వాటర్ ఏం పోయిననమాట. అలాగా ఆయిల్లోనే చిన్న మంట మీద మగ్గించుకుంటాను. గుమ్మడికాయ తొక్క అయితే కొంచెం కట్ చేయడం కష్టం, కానీ ఉడకడం మాత్రం భలే ఉడుకుతుందండి, మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంది ఎలా మగ్గించుకుందామండి. అయ్యయ్యో, నాకు దాక పెద్దదైపోయింది, ప్లేట్ ఏమో చిన్నదైపోయింది కదా, అందులోకి దూరిపోయింది అనమాట. ఇంకో ప్లేట్ అయితే వేసాను.
ఇప్పుడు కొద్దిగా చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడు కూడా చింతపండుని వేడి నీటిలోనే నానబెట్టుకుంటానండి. చింతపండు గుజ్జు అయితే బాగా వస్తుంది అనమాట. ఇక ఇట్లా మగ్గిన తర్వాత తగినంత కారం కూడా వేసేసుకోవాలి. వేసేసి మరి కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలన్నమాట. ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాతే చింతపండు పులుసు అయితే పోసుకోవాలండి. ముక్కలు త్వరగా ఉడికిపోవాలి అనుకుంటే కొద్దిగా వాటర్ పోసేసి ఉడికించుకోండి, పర్వాలేదు. నేను మాత్రం వాటర్ ఏమి వేయకుండా చక్కగానే ఆయిల్లోనే ఉడికించుకున్నాను అనమాట. ఇట్లా మగ్గించుకున్నాను, చక్కగా మెత్తగా ఉడికింది ముక్క కూడాను. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే పోసేసుకోవాలండి. చింతపండు పులుసు పోసేసుకొని అంతా కలిపేసి చక్కగా చిక్కగా దగ్గరికి ఉడకనివ్వాలన్నమాట. కర్రీ దగ్గరకు ఉడికితేనే బాగుంటుంది. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు కొంచెం దగ్గరికి ఉడికిన తర్వాత కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరను కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలండి. పులుపుకి బెల్లం వేసుకుంటే బాగుంటుంది. మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించేసుకుంటే మనకి గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయిపోయినట్టేనండి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే అసలు ఆహా అనాల్సిందే, అంత బాగుంటుందన్నమాట. మా వారికి ఎంతో ఇష్టమైన గుమ్మడికాయ పులుసుతోటి ఈరోజు లంచ్ అయితే చేసేస్తున్నామండి. నాకైతే పెద్దగా గుమ్మడికాయ పులుసు అయితే ఇష్టం ఉండదు, కానీ మా వారైతే తినాల్సిందే అంటారనమాట. ఎప్పుడు ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో కూరగాయలు తింటూ ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మా వారి కోసమైనా నేను కొంచెమైనా తింటానన్నమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇంక ఈరోజు వీడియో అయితే ఇదనమాట. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. చూసినందుకు ధన్యవాదాలు.